Welcome to SN Channel. Telangana ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగులకు 4000 కోట్ల బకాయిలు. 2024లో 7995 మంది ఉద్యోగుల పదవీ విరమణ. సచివాలయం చుట్టూ ప్రదక్షిణలు. హైకోర్టుకు రిటైర్డ్ ఉద్యోగులు. 45 రోజుల్లో చెల్లించాలని హైకోర్టు ఆదేశం. రాష్ట్ర ప్రభుత్వం విశ్రాంత ఉద్యోగులతో చెలగాటమాడుతుంది. హక్కుగా రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్ చెల్లించడంలో మీనమేషాలు లెక్కిస్తుంది. రిటైర్డ్ అయిన ఏడాది తర్వాత కూడా డబ్బులు చేతికి అందకపోవడం, తెచ్చిన అప్పులు వడ్డీలు పెరిగిపోతుండడం వారికి మానసిక క్షోభను గురిచేస్తుంది. 2024లో 7995 మంది ఉద్యోగులు పదవీ విరమణ పొందగా వారికి ఇవ్వాల్సిన 4000 కోట్ల బకాయిలను, రిటైర్మెంట్ బెనిఫిట్స్ను ఇప్పటికీ ఇవ్వలేదు. ఈ సమస్య పరిష్కారం కోసం కొందరు విశ్రాంత ఉద్యోగులు సచివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. మరికొంతమంది హైకోర్టును ఆశ్రయించారు. దీంతో 45 రోజుల్లోగా వడ్డీతో సహా మొత్తం ఆర్థిక ప్రయోజనాలు అందించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఆర్థిక స్తోమత లేని విశ్రాంతి ఉద్యోగులు తమకు చావే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అప్పులకు ముఖం చూపించలేక వేరే ఊళ్లకు తలదాచుకుంటున్నామని, రిటైర్డ్ బెనిఫిట్స్ చెల్లించకపోతే ఆత్మహత్య చేసుకుంటా అని తాజాగా ఒక retired SI, ASI selfie video విశ్రాంత ఉద్యోగుల దుర్భర పరిస్థితికి అద్దం పడుతుంది. తెలంగాణలో మొత్తం ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య 3,59,000 మంది. ఇందులో టీచర్లు 1,10,000 మంది. 2021లో బీఆర్ఎస్ ప్రభుత్వం రిటైర్మెంట్ వయసు 59 నుంచి 61 ఏళ్లకు పెంచింది. ఆ గడువు గత ఏడాది మార్చితో ముగియడంతో డిసెంబర్ 24, 31 వరకు 7995 మంది ఉద్యోగులు రిటైర్డ్ అయ్యారు. ఉద్యోగ విరమణ పొందిన ఒక్కొక్కరికి గ్రాట్యుటీ, వేతనం, నెలనెలా దాచుకున్న జీపీఎఫ్, జీఎల్ఐ, సిపిఐ సరెండర్ లీవులు కింద ఏకమొత్తంలో సర్కారు చెల్లించాల్సి ఉంటుంది. ఉద్యోగి హోదాను బట్టి సగటు విశ్రాంతి ఉద్యోగికి 35 నుంచి 75 లక్షల వరకు ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంటుంది. రిటైర్మెంట్ తేదీ నాటికి నెలల ముందే అకౌంటెంట్ జనరల్ కార్యాలయానికి ఉద్యోగ విరమణ చేయబోతున్నట్టు ఉద్యోగికి సంబంధించిన పూర్తి వివరాలు అందజేస్తారు. ఉద్యోగికి రావాల్సిన బెనిఫిట్స్ను లెక్కగట్టి ఆయా జిల్లాల నుంచి రిటైర్డ్ ఉద్యోగుల వివరాలు ఈ కుబేర్కు పంపిస్తారు. విశ్రాంత ఉద్యోగులకు చెల్లించాల్సిన మొత్తం 4000 కోట్ల వరకు ఉంటుంది. ఈ కుబేర్ నుంచి విశ్రాంత ఉద్యోగులకు డబ్బులు చెల్లించాలంటూ ప్రభుత్వం పబ్లిక్ ఆర్డర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఖజానా నిండుకుందనే సాకుతో ఈ కుబేర్ నుంచి క్లియరెన్స్లు ఇవ్వడం లేదు. దాంతో పదవీ విరమణ రోజున హక్కుగా అందాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏడాది దాటినా అందకపోవడం విశ్రాంత ఉద్యోగుల తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.